Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే గోకర్ణలో లాస్ట్ వీడియో అనమాట, ఓం బీచ్. సో ఓం బీచ్కి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ మా ట్రిప్ ప్లానింగ్లో సెవెన్ బీచెస్ అయితే చూపిస్తామని చెప్పున్నారు. బట్ టైం సెట్ అవ్వకపోవడం వల్ల టూ త్రీ బీచెస్తోనే అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. అండ్ ఇది వచ్చేసిన ఈ ఐలాండ్, ఈ బీచ్ స్పెషల్ ఏంటంటే చూడడానికి ఒక ఐలాండ్ లాగా ఉంటుందన్నమాట. అండ్ చుట్టూ సముద్రంలోకి ఎంటర్ అయ్యేటప్పుడే రాక్స్ లాగా చాలా కొండలు కొండల్లాగా ఉంటుందన్నమాట. చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సినిమాటిక్ లొకేషన్ అని చెప్పచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఎక్కడ చూసినా పూసలు పెట్టుకొని అమ్ముతారు అమ్ముతున్నారు. ఒరిజినల్ పర్ల్స్ కూడా దొరుకుతాయంట వీళ్ళ దగ్గర. సో రకరకాలైనటువంటి పర్ల్స్ అయితే అమ్ముతున్నారు. ఇంకా ఫైనలీ అలా నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట లోపలికి. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే ఇట్లా చెట్లు చూసారా, జస్ట్ ఒక గుహలాగా వే ఇవ్వడానికి ఎంత బాగున్నాయంటే అంత బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ స్పెషల్స్ ఏంటంటే water rides, water rides sports ఎక్కువ ఉంటాయన్నమాట. సో అవి ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్న వాళ్ళు ఈ బీచ్ దగ్గరకు వస్తారు. అండ్ స్కూబా డైవింగ్, తర్వాత స్కూటర్ డైవింగ్, బనానా డైవింగ్ అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. సో బోటింగ్ కానీ వాటెవర్ మనం ఏది ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నా ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ వేవ్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, లైక్ ఉన్నాయి కానీ చాలా తక్కువ ఉందన్నమాట. సో ఇక్కడ రాక్ లాగా ఉంది కదా, కొండలాగా ఉంది కదా, సో ఆ కొండ పైకి ఎక్కి ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు. సో మేము నడిచి నడిచి అలసిపోయాము. సో ఇంకా కాస్త దూరం కూడా నడిచి ఓపిక లేదనమాట. యాక్చువల్లీ అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకుందాం అనుకున్నా కూడా చాలా ఎండ కొడుతుంది, ప్లస్ మాకు రిటర్న్ జర్నీకి టైం అయిపోతుంది అనమాట. ఫాస్ట్గా వెళ్ళాలన్నట్టు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి ఓం బీచ్ అంటే ఏంటి, ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి అని చెప్పేసి వచ్చాము. ఫైనలీ ఇక్కడ వచ్చేసి మొత్తం ఫారిన్ కల్చర్ ఉంది. అండ్ డ్రెస్సెస్ కూడా ఎక్కడికి వెళ్ళినా టూ పీస్ సూట్స్, తర్వాత బీచ్ సూట్స్ ఇవే అమ్ముతున్నారనమాట. సో మంచిగా అనిపించింది కానీ బీచెస్లో చాలాసేపు ఎంజాయ్ చేయలేకపోయాము, అది ప్రాబ్లం అనమాట. సో ఇదే ఓం బీచ్. సో ఆ లాస్ట్లో కనిపిస్తున్నది వాటర్ గేమ్స్కి తీసుకెళ్ళేదన్నమాట. సో స్కూబా డైవింగ్ వచ్చేసి ఇక్కడ బోట్స్లో తీసుకెళ్ళి మిడిల్ ఆఫ్ the ఓషన్లో స్కూబా డైవింగ్ అనేది చేపిస్తారంట. సో యాక్చువల్లీ అస్సలు టైం లేదు, మేము వెళ్ళిన టైంకే ట్రైన్ కోసం పరిగెత్తాల్సి వచ్చిందనమాట మేము. కాబట్టి కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయిపోవాలని చెప్పి అందరూ స్టార్ట్ అయితే అయిపోతున్నాము. సో చూ చెప్పాను కదా ఇందాక డ్రెస్సెస్ గురించి, సో అదే అనమాట. ఎక్కడ చూసినా ఇవే షాప్స్ ఉంటాయి.
ఆల్మోస్ట్ టెంపుల్స్ దగ్గర అయినా బీచెస్ దగ్గర అయినా ఆల్మోస్ట్ ఇలాంటి డ్రెస్సెస్ అయితే కనిపిస్తూ ఉంటాయన్నమాట ఎక్కడికి వెళ్ళినా. అండ్ ఫైనల్లీ ఇక్కడ పూసలు అవి అమ్ముతుంటారు కదా, వాళ్ళు వచ్చేసి ఏదో special some multi colour thread తోటి మన జడలో ఒక పాయ లాంటిది వేస్తారనమాట. దాన్ని స్ట్రింగ్ అంటారు అనుకుంటా మేబీ. సో దానికోసం వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. సో ఇది ఎలా వేస్తారో ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సో ఒక మల్టీ కలర్ థ్రెడ్ని తీసుకొని దాన్ని రకరకాలుగా చుట్టి జుట్టు కూడకుండా కలర్స్ కలర్స్గా ఉండే విధంగా జుట్టులో వదులుతారనమాట. సో ఏ విధంగా వేస్తారు అనేది ఒక ఐడియా కోసం నేను ఇప్పుడు ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందన్నమాట. సో ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళంతా ఈ కలర్ స్ట్రింగ్ని అయితే తలలో చేయించుకొని వెళ్తున్నారు. సో నాకు అనిపించింది కానీ బట్ అస్సలు ఇంట్రెస్ట్ లేదు నాకైతే. అంటే డిఫరెంట్ డిఫరెన్సియేషన్ చూద్దాము ఎలా ఉంటుంది ఏంటి అని ప్లాన్ చేద్దాం అనుకున్నా కానీ అసలు నాకైతే ఇంట్రెస్ట్ లేదనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రైట్ సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఒకసారి నాతో షేర్ చేయండి. I'll do my best. See you soon on next video. Bye bye.